హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ హ్యాపీగా ఉన్న మూమెంట్లో రేఖ ఎవరు చూడకుండా కళ్ళ నిండా నీళ్లతో అక్కడ నుండి వెళ్ళిపోతుంది. టెర్రస్ పైకి వెళ్ళి కన్నీళ్లు తుడుచుకుంటూ ఏడుస్తుంది. తన భుజంపై ఎవరో చేయి వేసేసరికి కంగారుగా కన్నీళ్లు తుడుచుకొని వెనక్కి తిరిగేసరికి తనకి రుద్రాణి కనిపిస్తుంది. రుద్రాణి, ఏంటి రేఖ, అందరూ ఎక్కడ అక్కడ ఉంటే నువ్వు ఇక్కడకి వచ్చావు? రేఖ, ఏం లేదు రుద్ర, ఊరికే వచ్చా. రుద్రాణి రేఖ కళ్ళలోకి చూస్తూ, మరి ఎందుకు ఏడుస్తున్నావు? రేఖ, అది ఆ ఏం లేదు, కంట్లో ఏదో పడితే ఆ మంటకి నీళ్ళొచ్చాయి అంతే. రుద్రాణి, రేఖ నాకు అబద్ధం చెప్పాలని చూడకు, నువ్వు బాధపడుతున్నావని నాకు తెలుసు. రేఖ రుద్రాణి అలా అనగానే కంట్రోల్ చేసుకోలేక తన్ని హగ్ చేసుకుని ఏడుస్తుంది. రుద్రాణి, రేఖ ఏమైంది చెప్పు, నేనున్నాను కదా. రేఖ, కిరణ్ నాకు ప్రపోజ్ చేశాడు. రుద్రాణి, ఎవరైనా దీనికి ఏడుస్తారా? నీకు ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పే. రేఖ సైలెంట్. రుద్రాణి తన ఫేస్లో భావాలు గమనించి తన భుజంపై చేయి వేసి, కిరణ్ అంటే నీకు ఇష్టమా? రేఖ రుద్రాణి వైపు చూస్తుంది. రుద్రాణి, మరి తనకి చెప్పేయొచ్చుగా. రేఖ కంటి నిండా నీళ్లతో, ఎలా చెప్పమంటావు రుద్ర, నేను ఎన్ని తప్పులు చేశాను నీకు తెలీదా? అలాంటి నేను నా మీద నాకే అసహ్యం వేస్తుంది ఒక్కోసారి ఇలాంటి పనులు చేసినందుకు. అలాంటిది తనకి ఇవన్నీ తెలిస్తే నా మీద అసహ్యం పుట్టదా? ఒకవేళ తను ఒప్పుకొని పెళ్లి చేసుకున్నా ఎప్పుడైనా మాటల మధ్యలో నేను చేసిన తప్పుల్ని ఎత్తి చూపితే నేను తట్టుకోలేను. అందుకే ఏం చెప్పకుండా ఇలా వచ్చేసాను. రుద్రాణి, రేఖ అందరూ తప్పులు చేస్తారు, కానీ కొంతమంది ఆ తప్పును సర్దిద్దుకుంటారు. నువ్వు కూడా మారా మరి ఇంకెందుకు నువ్వు ఇలా ఆలోచించటం? నా మాట విని తనకి నీ ప్రేమ విషయం చెప్పు, తను ఖచ్చితంగా నిన్ను అర్థం చేసుకుంటాడు. రేఖ, నాకు నమ్మకం లేదు రుద్ర. రుద్రాణి, నాకు ఉంది, ఆ అవసరం లేదు, నేను మొత్తం విన్నాను అనగానే ఇద్దరు వెనక్కి తిరిగి చూస్తారు. వాళ్ళకి విక్రమ్, కిరణ్ కనిపిస్తారు. రేఖ కిరణ్ చూడగానే తలదించుకుంటుంది. కిరణ్, రుద్రాణి గారు మీరు వెళ్ళండి, నేను కిరణ్తో మాట్లాడతాను. సరే అని రుద్రాణి విక్రమ్ వచ్చేస్తారు. కిరణ్ రేఖ దగ్గరికి వచ్చి తను దించిన తలని పైకెత్తి, నేనంటే నీకు ఇష్టమా? రేఖ ఏం మాట్లాడకుండా కళ్ళు దింపేస్తుంది. కిరణ్, అర్థమైంది, నాకు నీ గురించి మొత్తం తెలుసు. రేఖ ఎలా అన్నట్టు చూస్తుంది. కిరణ్, నాకు విక్రమ్ చెప్పాడు. నిజం తెలిసిన తర్వాత నా నీ మీద ప్రేమ ఇంకా పెరిగింది. తన చేతిలో చేయి వేసి, నీకు మాటిస్తున్నాను, ఎప్పుడు నువ్వు చేసిన తప్పులను ఎత్తి చూపను, అసలు దాన్ని తీసుకొచ్చే ప్రసక్తే లేదు. రేఖ కిరణ్ వైపు ప్రేమగా చూస్తుంది. కిరణ్, కనీసం ఇప్పుడైనా చెప్పొచ్చుగా నేనంటే ఇష్టమని. రేఖ సిగ్గుపడుతూ కిరణ్ని హగ్ చేసుకుని I love you అని చెప్తుంది. కిరణ్ హ్యాపీగా ఫీల్ అయ్యి లవ్ you two అని ఇంకా గట్టిగా హగ్ చేసుకుంటాడు. మార్నింగ్ విక్రమ్ క్రాంతి విజ్జుని పెళ్లి కొడుకును, రుద్రాణి వసు మౌనిని పెళ్లి కూతుర్ని చేస్తారు. రుద్రాణి రూమ్లో ఉండగా కృష్ణగారు తన దగ్గరికి వస్తాడు. రుద్రాణి డార్లింగ్ అని లేచి నుంచుంటుంది.
కృష్ణగారు తన్ని కూర్చోబెట్టి తన పక్కన కూర్చుని తను తెచ్చిన బాక్స్ని రుద్రాణి చేతిలో పెడతాడు. రుద్రాణి, ఏంటి డార్లింగ్ ఇది? కృష్ణగారు, ఓపెన్ చేయి. రుద్రాణి సరే అని ఓపెన్ చేసి చూస్తుంది. అందులో ఒక హారం ఉంటుంది. కృష్ణగారు, కన్నా ఇది మీ అమ్మ నీకోసమే అనని చేయించింది. రుద్రాణి కృష్ణగారి వైపు చూస్తుంది. కృష్ణగారు, కన్నా ఇది నువ్వు వేసుకుని పెళ్లి చేసుకోమ్మా. రుద్రాణి కృష్ణగారిని హగ్ చేసుకుంటుంది. ఇద్దరూ కొద్దిసేపు మాట్లాడుకుని కృష్ణగారు వెళ్ళిపోతారు. నెక్స్ట్ డే పెళ్లి కావటంతో అందరూ పెళ్లి పనుల్లో ఫుల్ బిజీగా ఉంటారు. నెక్స్ట్ డే కొత్తగా కట్టించిన ఫంక్షన్ హాల్లోనే మూడు జంటల పెళ్లి జరగబోతుంది. ముందు పెళ్లి కొడుకులు కూర్చొని పూజ చేస్తుంటారు. తర్వాత పెళ్లి కూతుర్లను తీసుకొస్తారు. మధ్యలో అడ్డు తెర పెడతారు. మూడు జంటలు జీలకర్ర బెల్లం ఒకరి తలపై ఒకరు పెట్టాక అడ్డు తెర తీస్తారు. ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటారు మూడు జంటలు. తర్వాత పంతులు గారు తాళి కట్టమనడంతో విక్రమ్, క్రాంతి, విజ్జు, రుద్రాణి, వసు, మౌని మెడలలో తాళి కడతారు. అంగరంగ వైభవంగా జరిగి పెళ్లి జరుగుతుంది. అందరూ ఇంటికి వస్తారు. ఆ రోజు రాత్రికి ఫస్ట్ నైట్కి ముహూర్తం పెడతారు. కౌసల్య గారు విక్రమ్, క్రాంతి, విజ్జు ఉన్న రూమ్కి వెళ్తుంది. ఏం చేస్తున్నారు ముగ్గురు? విక్రమ్, మాట్లాడుకున్నాం నానమ్మ. కౌసల్య గారు, ఈ రోజు నైట్కి మీకు కార్యం ఉంది, త్వరగా రెడీ అవ్వండి అని క్రాంతికి విజ్జుకి బట్టలు ఇస్తారు. విక్రమ్, నానమ్మ మరి నాకే బట్టలు? కౌసల్య గారు, మీ పేరు మీద ఇప్పుడే ముహూర్తాలు లేవు, వారం తర్వాత ఉంది. విక్రమ్, నానమ్మ ఇది అన్యాయం. కౌసల్య గారు, న్యాయం లేదు అన్యాయం లేదు, వెళ్ళి రూమ్ రెడీ చేయి, కన్నా వచ్చి నీకు హెల్ప్ చేస్తుంది అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. విక్రమ్ ఫేస్ డల్ అయిపోతుంది. క్రాంతి ఏం అర్థం కాక కార్యం అంటే ఏంట్రా అని అడుగుతాడు. విక్రమ్, విజ్జు షాక్. విక్రమ్, కార్యం అంటే ఏంటో కూడా తెలియనోడికి కార్యం జరుగుతుంది ఏంటో? విజ్జు నవ్వుకొని క్రాంతి, కార్యం అంటే తెలీదా నీకు? క్రాంతి అడ్డంగా తలూపుతాడు. విజ్జు, కార్యం అంటే ఫస్ట్ నైట్ రా వేస్ట్ ఫెలో. క్రాంతి, రే నేను నీకు వేస్ట్ ఫెలోలా కనిపిస్తున్నానా? విజ్జు, అంతేగా అని నవ్వుతాడు. క్రాంతి నిన్ను అని అనబోతుండగా విక్రమ్, ఇంకా చాలు ఆపండి, టైం అవుతుంది, రెడీ అవ్వండి అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. క్రాంతి, విజ్జు నవ్వుకొని రెడీ అవుతుంటారు. విక్రమ్ రుద్రాణి రూమ్ని పూలతో అలంకరిస్తుంటారు. విక్రమ్, ఏంటో నాతో పాటు పెళ్ళి అయిన వాళ్ళకి ఫస్ట్ నైట్ జరుగుతుంది, నాకే జరగట్లేదు. రుద్రాణి విక్రమ్ అన్న మాటలు విని నవ్వుకుంటుంది. విక్రమ్, నవ్వుకోవే, బాగా నవ్వుకో, అయినా నిన్ను కాదే ఆ అనుని అనాలి. రుద్రాణి, అను నా తనెవరు? విక్రమ్, ఉందిగా రైటర్ అను, తన వల్లే ఈరోజు మనకి ఫస్ట్ నైట్ జరగట్లేదు. అను, ఏంట్రోయ్ ఏదో అంటున్నావు? విక్రమ్, అవును అంటాను. అను, నువ్వు నన్ను ఏమన్నా అన్నావనుకో నువ్వే బాధపడాల్సి వస్తుంది. విక్రమ్ నీకంత సీన్ లేదు, నువ్వేం చేయలేవు. అను నేను ఈ స్టోరీ రాసే రైటర్ని, నేను తలుచుకుంటే నీకు ఈ జన్మలో ఫస్ట్ నైట్ జరగనివ్వను. విక్రమ్ మనసులో అవునా కదా, ఏదేదో వాగేశాను, ఇప్పుడెలా? అది కాదు అను. అను ఏంటి బాబు తగ్గావు? విక్రమ్ డైలాగ్స్ రాస్తుంది నువ్వు కదా అనుకుని, ఏం లేదు ఎంతైనా మన అనునే కదా అందుకోసమే. అను అబ్చా. విక్రమ్ అది కాదు అను, నువ్వు ఇలా మా ఇద్దరిని కలపకపోతే ఎలా? అను ఇద్దరూ దగ్గరగానే ఉన్నారుగా. విక్రమ్ అను సీరియస్గా అంటున్నాను. అను సరే. విక్రమ్ ఇప్పుడు నువ్వు ఇలా చేస్తే ఎలా? అను కౌసల్య నానమ్మ చెప్పారుగా, ఇక నన్ను ఏమడగకు, నేను వెళ్ళిపోతున్నా. విక్రమ్ అను అను వెళ్ళిపోయింది ఛ అని అసహనంగా ఉంటాడు. రుద్రాణి నవ్వు ఆపుకోలేక గట్టిగా నవ్వుతుంది. విక్రమ్ తన్ని అలాగే చూస్తుంటాడు. రుద్రాణి తమరు చూడటం అయితే రెడీ చేయొచ్చు. విక్రమ్ రెడీ చేయడం తప్ప ఇంకేం చేయగలమని రెడీ చేస్తూ అనుకోకుండా రుద్రాణి వైపు చూస్తాడు. తనకి రుద్రాణి నడుం కనిపిస్తుంది. అలాగే చూస్తుంటాడు. బుట్టలో ఉన్న రెడ్ రోజ్ తీసుకుని రుద్రాణి దగ్గరకు వచ్చి తన నడుం పైన సున్నితంగా రాస్తాడు. రుద్రానికి గిలిగింతలుగా అనిపించి విక్రమ్ విక్రమ్ అయినా వినకుండా మెడపై రాస్తాడు. రుద్రాణి విక్రమ్ ప్లీజ్. విక్రమ్ అలాగే రుద్రాణి వెనక నుండి చేతిని చీర చెంగు లోపలికి నుండి నడుము చుట్టూ చేయి వేసి హగ్ చేసుకుని మెడవంపుల్లో ముద్దు పెడతాడు. రుద్రాణి ఒళ్ళంతా జల్లుమంటుంది. గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. విక్రమ్ తన వైపుకి తిప్పుకుంటాడు. రుద్రాణి సిగ్గుతో తల దించేస్తుంది. విక్రమ్ రుద్రాణి చిన్ పట్టుకుని తల పైకెత్తి తనని ముద్దు పెట్టబోతుండగా రుద్రాణి విక్రమ్ని తోసేసి బయటకు పరిగెత్తుంది. విక్రమ్ నానా ఇది అన్యాయం అని ఏడుపు మొహం పెడతాడు. రుద్రాణి మళ్ళీ డోర్ దగ్గరకు వచ్చి లోపలికి తొంగి చూసి విక్రమ్ లాంగ్ డ్రైవ్కి వెళ్దామా, రెడీగా ఉండు అని తన రూమ్కి వెళ్తుంది. విక్రమ్ నవ్వుకుంటాడు. విక్రమ్ తన రూమ్కి వెళ్ళి రెడీ అయ్యి వచ్చి హాల్లో కూర్చుంటాడు. అప్పుడే తనకి పట్టీల శబ్దం వినిపించి అటువైపు చూసి అలాగే ఉండిపోతాడు. ఎందుకంటే రుద్రాణి వైట్ అండ్ గ్రీన్ శారీలో హాట్గా ఉంది. విక్రమ్ మనసులో ఎలా పుట్టావే తల్లి ఇలా అని అనుకుంటాడు. రుద్రాణి విక్రమ్ దగ్గరకు వచ్చి వెళ్దామా అని అంటుంది. విక్రమ్ రుద్రాణి మాటకి తేరుకుని ఊ అని బైక్పై లాంగ్ డ్రైవ్కి వెళ్తాడు. రుద్రాణిని తీసుకుని క్రాంతి విజ్జు రెడీ అయ్యాక వాళ్ళ రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. వసు మౌనికి ఈ పాల గ్లాస్ ఇచ్చి రూమ్ బయట వదిలి పెట్టి వెళ్ళిపోతారు. వసు లోపలికి వెళ్ళి చుట్టూ చూస్తుంది. కానీ క్రాంతి ఎక్కడా కనిపించడు. మనసులో ఏంటి వీడు ఎక్కడా కనిపించట్లేదు అని అనుకుంటుండగా ఏంటి నా కోసమే చూస్తున్నావా అని తనకి వెనక నుండి వినిపించేసరికి క్రాంతి కనిపిస్తాడు. వసు కాదు మహేష్ బాబు కోసం వెయిట్ చేస్తున్నా. క్రాంతి అబ్బో అంటూ వసు దగ్గరికి వస్తాడు. వసు క్రాంతి వచ్చేసరికి కంగారుగా అనిపిస్తుంది. కానీ అది బయటికి కనిపించనివ్వదు. క్రాంతి పాల గ్లాస్ తీసుకుని ఇవి నాకేనా? వసు నాకకు తాగు. క్రాంతి సరే అని మొత్తం తాగేస్తుంటే వసు మొత్తం తాగేస్తావా? నాకేం ఉంచవా అని గ్లాస్ లాక్కుంటుంది క్రాంతి. నాకేం తెలుసు, అయినా నువ్వే కదా తాగేయమన్నావు అన్నావు, అందుకే తాగేస్తుంటే నువ్వే కరువు వచ్చిన దానిలా లాక్కున్నావు. వసు ఇప్పుడు ఈ వాదన అవసరమా, ఇప్పుడేం చేద్దామని సిగ్గుపడుతుంది క్రాంతి. ఏముంది బజ్జోవడమే అంటాడు బెడ్పై కూర్చొని. వసు ఆ అయితే బజ్జో, నేను వెళ్ళిపోతా అని వెళ్ళిపోతుంటే క్రాంతి తన చేయి పట్టుకుని బెడ్పై కూర్చోబెట్టి తనని వెనక్కి తిప్పి మెడలో వి లెటర్ ఉన్న చైన్ వేస్తాడు. వసు తన మెడలో ఉన్న చైన్ చూసి ఏ ఏమొద్దు ఏమొద్దుని చైన్ నువ్వే ఉంచుకో అని బుంగమూతి పెడుతుంది. క్రాంతి తన వైపుకి తిప్పుకొని సరదాగా అన్నానే, నువ్వు మాత్రం నన్ను టీచ్ చేయలేదా? వసు "ఉమ్." క్రాంతి లైట్స్ ఆఫ్ చేయనా? వసు కోపంగా చూస్తూ ఇంకెంత టైం వేస్ట్ చేస్తావురా మగడా అని లైట్స్ ఆఫ్ చేస్తుంది.